అందరికీ నమస్కారం. మా ఇంట్లో పూజ చేసుకునే తులసి మొక్క గురించి మీకు కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్తాను. మీకు ఇవి చాలా ఉపయోగపడతాయి కాబట్టి మీరు దీన్ని కూడా పూర్తిగా చూసి మీరు తెలుసుకోండి. అలాగే నేను మీ Jogi bro, welcome to my gardening tips. మరి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా తులసి మొక్క వీడియో అనేది మన ఛానల్లో చాలా రోజుల తర్వాత నేను చేస్తున్నాను. ఈ తులసి మొక్క వీడియో నాకు సబ్స్క్రైబర్స్ని తెచ్చిపెట్టింది. మన తులసి మొక్క వీడియో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అందులో మీరు ఎలా పెంచాలి ఏంటి అనేది కూడా అందులో క్లియర్గా ఉంటుంది, ఓకేనా? మరి నేను చెప్పవచ్చేది ఏంటంటే, నేను కృష్ణ తులసి అలాగే రాధా తులసి నేను ఎప్పుడు నాటుతాను. కాకపోతే కొన్ని కారణాల వల్ల ఎందుకో ఆ కృష్ణ తులసి అనేది అలాగే ఆకులు కూడా రాధా తులసిలా పచ్చదనం సంతరించుకుంది. కారణం ఏంటి అనేది నాకు తెలియలేదు. తర్వాత తర్వాత నేను అనుకున్నాను, సాయిల్లో ఎనర్జీ లేకపోవటం వల్ల కలర్ చేంజ్ అయిపోయింది. అలాగే మొక్క అనేది ముదిరిపోతే అది ఎక్కువ రోజులు అయిపోతే అలా కలర్ చేంజ్ అయిపోతుంది అని అనుకుని నేను అనుకున్నాను. సో నేను ఎప్పుడు మీకు చెప్తుంటాను, ఇది మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదు. ఇదిగోండి, ఇది నేను డీమార్ట్ నుంచి సేల్ చేశానండి స్ప్రేయర్. ఇది 170 రూపీస్ అయింది. చాలా బాగుంది కాస్ట్ అని చెప్పి నేను తీసుకున్నాను అనమాట. ఇలాంటి స్ప్రేయర్ అనేది మన ఇంట్లో మనకుంటే చాలా ఉపయోగపడుతుంది. అది ఏంటంటే ఎప్పుడు కూడా నా తులసి మొక్క లేకపోతే నేను మా మొక్కల్లోకి చూస్తే ఆటోమేటిక్గా ఒక మొక్క తులసి మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. ఆ మొక్కనే నేను ఇప్పుడు తెచ్చేసి ఇందులో నాటాను. అది మీకు కూడా ఇప్పుడు మీకు తెలియజేయబోతున్నాను, సరేనా? అలాగే దీనితో పాటు నేను ఒక ఇంపార్టెంట్ ఫెర్టిలైజర్ కూడా ఇందులో ఇస్తున్నాను. నాకు అందుబాటులో ఉన్న ఫెర్టిలైజర్ తీసుకుని వస్తున్నాను, అది సరేనా? ఆ మొక్కను తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీశాను, వేళ్ళు ఏమీ కట్ అవ్వకుండా తీసేసి ఇందులో చక్కగా నాటేసుకున్నాను అనమాట. ఇది కృష్ణ తులసి. ఎప్పటికప్పుడు నేను ఆ చుట్టుపక్కల ఎటువంటి విత్తనాలు కానీ ఉండవు, ఏమీ ఉండవు, కానీ అందులో చక్కగా మనకి మొక్కలైతే వచ్చేస్తాయి. మన గార్డెన్లో అయితే పాత తులసి మొక్కల వీడియోలు చాలా ఉన్నాయి, వాటిని అన్నింటిని చూడండి. ప్రతి సమస్య కూడా పరిష్కారం ఉంది. సో మీరు కూడా వాటిని ఫాలో అవ్వండి, సరేనా? మీకు ఆ సమస్యలకు ఆ ఆన్సర్ దొరుకుతుంది, సరేనా? మరి నేను ఫెర్టిలైజర్ కూడా ఇచ్చాను అన్నాను కదా, అక్కడక్కడ నేను గమనించాను చిన్న చిన్నగా ఫెస్ట్ కూడా ఉంది. ఫెస్ట్ను కంట్రోల్ చేయడానికి అని చెప్పి మీకు ముందుగానే నేను స్ప్రేయర్ చూపించాను కదా, ఆ స్ప్రేయర్లో నేను చక్కగా షాంపూ వాటర్ అనేది మిక్స్ చేశాను. అలాగే మొక్క నాటాను కాబట్టి మంచినీళ్ళు వేస్తున్నాను. ఇదిగోండి, ఇది అన్నమాట రహస్యం. ఇది నేను ఇప్పుడు ఇవ్వబోతున్నాను ఫెర్టిలైజర్ అని చెప్పాను కదా. ఆ స్ప్రేయరు ఎప్పుడు కూడా నా తులసి మొక్కకు ఫెస్ట్ ఉన్నా లేకపోయినా కూడా కంపల్సరీ మనం ఏంటంటే మనము లిక్విడ్ ఫెర్టిలైజర్ ఏదైనా ఉంటే స్ప్రే చేస్తూ ఉండాలి. అది ఏంటంటే మనకు నేచురల్గా ఉండేదైతే బాగుంటుంది. కుంకుడుకాయ రసం కానివ్వండి, లేదంటే షాంపూ వాటర్ కానివ్వండి, వంట సోడా కానివ్వండి, ఇలాంటిది కెమికల్ అయితే ఏమి తులసమ్మకు మనం ఇంట్లో పూజ చేసిన దానికి ఇవ్వకూడదు కదా, మీకు అందరికీ తెలుసు అనుకోండి. అయితే మరి నేను ఇప్పుడు ఇచ్చినది ఏంటంటే ఆవు పిడకలు, కౌ డంగ్స్ అన్నమాట. కౌ మాన్యూర్ ఉంటే మంచిది ఇస్తే, కానీ కౌ డంగ్స్ నాకు అందుబాటులోనే నేను ఇస్తున్నాను. దీనివల్ల దానికి నైట్రోజన్ అనేది చాలా పుష్కలంగా ఉంది, మొక్క చాలా హెల్దీగా రెడీ అవుతుంది. అది లేని పక్షంలో మీరు నిరభ్యంతరంగా టీ పొడిని మన పాత వీడియోలో చూపించినట్టుగా ఒక రోజంతా 24 అవర్స్ నీటిలో వేసి దాన్ని మీరు ఇస్తే చక్కగా హెల్దీగా రెడీ అవుతుంది. ఈ విధంగా 1 మంత్కి ఒకసారి మీరు చక్కగా చేసుకోండి. చక్కగా తులసమ్మ మీ ఇంట్లో ఉండే తులసి మొక్క పూజ చేసింది కానివ్వండి, చక్కగా మనం ఇంట్లో పెంచుకునేది మెడిసిన్ పరంగా చాలా బ్లడ్ ప్యూరిఫై చేస్తుంది. అలాగే మౌత్ ఫ్రెష్నెస్ గురించి ఎన్నో ఔషధాలు కలిగినది తులసి మొక్క. కాబట్టి మీరు పెంచుకున్న మంచిదే, సరేనా? మరి ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, please like my channel. మరొక మంచి వీడియోతో నేను మీతో కలుస్తాను. అందరూ బాగుండాలి.